Welcome to M G nine news. పంద్రాగస్టు వేడుకల్లో పాల్గొన్న తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు సి సురేష్ నాయుడు, జిల్లా రైతు సంఘం కార్యదర్శి అల్లూరి వెంకటపతిరాజు. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఎరిగేరి గ్రామంలో పంద్రాగస్టు వేడుకల్లో భాగంగా ఎరిగేరి ఉన్నత పాఠశాలలో జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా సురేష్ నాయుడు విచ్చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ నవనిర్మాణ విధాతలు విద్యార్థులు అని, విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలని, తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించాలని ఆయన సూచించారు. విద్యార్థులు ఉన్నత చదువులు చదివి డాక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్లు అవ్వాలని విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. భారతదేశాన్ని నడిపించేటటువంటి శక్తి ఒక యువతతోనే సాధ్యమని కొనియాడారు. మన భారతదేశం సాంకేతిక పరిజ్ఞానంతో ఎంతో అభివృద్ధి పథంలో నడుస్తుందని ఆయన ఆకాంక్షించారు. అలాగే విద్యార్థులు చెడు దారిలో వెళ్లకుండా క్రమశిక్షణతో ఉన్నత చదువులు చదివి కన్న ఊరికి, కన్న తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆయన తెలిపారు. నేటి బాలలే రేపటి పౌరులు అని కొనియాడారు. అదేవిధంగా పాఠశాలలో విద్యార్థులకు తాగునీటి సౌకర్యం సరిగా లేనందువలన ఆయనకు విజ్ఞపిస్తే ఆయన దానికి సానుకూలంగా స్పందించి హామీలు నెరవేరుస్తానని తెలిపారు. ఎరిగేరి పాఠశాలకు తన సలహా సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు సురేష్ నాయుడు మరియు అల్లూరి వెంకటపతిరాజు, నూతన విద్యా కమిటీ చైర్మన్ శ్రీరాములు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమేష్ నాయుడు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, యువకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు రామలింగ బసవరాజు, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో కౌతాళం రిపోర్టర్ మహబూబ్ బాషా.
నా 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 మీద ఉన్న ఎంపిక ప్రతి ఎంపిక నిలబడే ఉంది. చాలా అద్భుతంగా చేశారు. హ్యాట్స్ ఆఫ్. మీరు ఎరిగేరి పాఠశాల అనే వాళ్ళు ఎప్పుడైనా కానీ ట్రెండ్ సెట్ చేస్తాం మనం. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒక కొత్త ఆనవాయితీ కానీ ఒక ప్రత్యేకత కానీ మీరు చూపిస్తూనే ఉంటారు. అదృష్టం మీ విద్యార్థులు జరుగుతుందో ఇక్కడికి వచ్చే ప్రధాన ఉపాధ్యాయులు అలాగే ఉంటారు. ఇక్కడుండే ఇంతకుముందు పీటీ సార్ ఇంతకుముందు కూడా అలాగే చేశారు, ఉపాధ్యాయులు కూడా అలాగే. మిమ్మల్ని అందరిని అభిమా అభినందిస్తూ సార్ ఇందాక చెప్పారు, మనం ఎదగాలంటే కావాల్సింది క్రమశిక్షణ. చదువు ఎంతున్నా సరిపోదు, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలంటారు. కాబట్టి మన ఊరి గ్రామానికి మంచి పేరు రావాలన్నా, మీరు భవిష్యత్తులో నిలదొక్కుకోవాలనుకున్నా మనకి మొట్టమొదటి కావాల్సింది క్రమశిక్షణ. క్రమశిక్షణతో పాటు మనం పెంచి పోషించిన తల్లిదండ్రులు గౌరవం ఇవ్వాలి. ఆ గౌరవం తర్వాత మనం ఇవ్వాల్సింది మనం చదువు చెప్పే ఉపాధ్యాయులు కానీ ప్రధాన ఉపాధ్యాయులు మీకు ఏమి చెప్తారో వాళ్ళందరూ గౌరవించాలి. ఈ మూడు అలవాట్లు ఎప్పుడైతే మనం అలవర్చుకుంటామో ఈ దశ దిశ అనేది ఎక్కడో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా క్రమశిక్షణగా బాగా చదువుకోవాలి. చదువుకున్నారా? ఒక ఐఏఎస్ ఐపీఎస్ చూడవచ్చా ఎరిగేరి స్కూల్ నుంచి? ఒక డాక్టర్ చూడవచ్చా?
Very good. అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మనకి స్వాతంత్రం వచ్చింది. అంటే దాదాపు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు తెల్లదొరలు మన మీద, అంటే మన పూర్వీకుల మీద దౌర్జన్యాలు, దాడులు ఎన్ని రకాలుగా హింసించారో అన్ని రకాలుగా హింసించారు. మన వాళ్ళు చూస్తూ చూస్తూ కొన్ని వేల మంది ఇక్కడ ఉన్న వీళ్ళే కాదు, స్వాతంత్రం ఇచ్చిన వీళ్ళే కాదు, వీళ్ళతో పాటు వేల మంది పోరాడారు. పోరాడుతూ వాళ్ళ ప్రాణాలు సైతం పోగొట్టుకున్నారు. దేనికోసం? ఈరోజు మీరు కానీ మనం కానీ మన తల్లిదండ్రులు మన తాతలు స్వేచ్ఛగా జీవిస్తున్నారు అంటే దానికి ఈ మహానుభావులు చేసిన పోరాటం మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇలాంటి స్వాతంత్రం ఇచ్చిన వీళ్ళ కోసం మనం భారతదేశానికి గౌరవం తెచ్చే విధంగా ఉండాలవుతాం. మనం భారతదేశానికి గౌరవం తెస్తామా లేదా? మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇండియా is my country అని ఎప్పుడు గర్వంగా చెప్పుకోవాలి. ఉన్న ఊరు కానీ కన్న తల్లిని కానీ మరొకటి సార్ చెప్పారు ఎగ్జామ్ కి రైటింగ్ అని. కాబట్టి మనం బాగా చదువుకొని మన గ్రామానికి కానీ మన దేశానికి కానీ మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలని కోరుకుంటూ ఒకటే మీ అందరికి తెలియజేసుకుంటున్నాను, నేటి బాలలే రేపటి పౌరులు. భారతదేశం స్వతంత్రం వచ్చినప్పుడు కేవలం మన జనాభా ముప్పై కోట్లు మాత్రమే. కానీ ఈరోజు జనాభా ఎంత? నూట యాభై కోట్లు. నూట ప్రపంచంలో నూట యాభై కోట్ల జనాభా దేశం ఏంటంటే మనది ఒకటే. ఇంత జనాభా ఉన్నా కూడా ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తిగా మనం ఎదిగాం. రెండు వేల నలభై ఏడులో భారతదేశం మొట్టమొదటి శక్తిగా ఉండాలని నరేంద్ర మోడీ గారు ఈరోజు మాట్లాడారు. కాబట్టి ఇవన్నీ జరగాలి, సంవత్సరాలు కానీ ఇవన్నీ నిజం కలలు కావాలంటే రాబోయే తరానికి మీలాంటి వాళ్ళు సపోర్ట్ కావాలి. ఈరోజు భారతదేశం ఎందుకు మీలో వీగుతుంది అంటే మిమ్మల్ని చూసుకుని నిలబడింది. ఇందుకు యువత సంపద ఉంది భారతదేశంలో, ప్రతి వంద మందిలో యువత ఉన్నారు, నైపుణ్యం ఉంది. ఎవరు ఆలోచించిన విధంగా మన దే మన భారతదేశ యువత మాత్రమే ఆలోచించే చేస్తుంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ ఎర్రకోట ఎర్రకోట మీద చెప్పారు, రెండు వేల నలభైలో నలభై ఏడులో భారతదేశం ఆగ్రహాన్ని దేశంగా అడుగుతుందని చెప్పారు. కాబట్టి అతను కన్న కళను నిజం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, thank you అన్నమాట.
అందరికీ విద్యార్థులు కానివ్వండి, ప్రధాన ఉపాధ్యాయులకి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ సభ్యులకు, మరి అలాగే ఉపాధ్యాయులకి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన తల్లిదండ్రులకు, మాతో సహచర నాయకులకు అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం ఈ రోజు ఇంత అభివృద్ధి చెందుతున్నాం, ఈ విధంగా ముందుకు వెళ్తున్నాం, మన కార్యక్రమాలు మన స్వచ్ఛందంగా ఎటువంటి ఆటంకం లేకుండా నిర్వహించుకుంటున్నాం అంటే మనం ఈ స్వతంత్రం అనేది ఆషామాషిగా వచ్చింది వచ్చినది కాదు. అనేక సంవత్సరాలు అనేక మంది తమ తమ జీవితాలు, తమ ప్రాణాలు, తమ జీవిత సర్వస్వం కూడా పోరాడి మనకి స్వతంత్రం అందించడం జరిగింది. అటువంటి గ్రామంలో దినదిన అభివృద్ధి చెందుకుంటూ అన్ని రంగాల్లో విద్య కానివ్వండి, మౌలిక వసతులు కానివ్వండి, రవాణా, ఆర్థిక, సామాజిక అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఇప్పుడు ప్రస్తుతం ఐదవ స్థానంలో ఉన్నాం. అటువంటి దాన్ని.
కరెక్ట్గా కలెక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, అందరూ అవుతారు. ఖచ్చితంగా మీ ప్రధానోపాధ్యాయులు మూడు మూడు చెప్పినాడు, జై కిసాన్, జై జవాన్, జై గురువు, ముగ్గురు చెప్పినారు కదా. మీరు ప్రతి ఒక్కరు దేవుడు మనకి ముగ్గురికి అనుబంధం పెట్టినాడు. ప్రతి ఒక్క చెడు వినకు, చెడు మాట్లాడ.